Hi friends, welcome to Telugu web plus. Baahubali సిరీస్తో young rebel star Prabhas international star అయిపోయాడు. బాహుబలి తర్వాత ప్రభాస్ బాలీవుడ్, హాలీవుడ్ చిత్రాల్లో నటించబోతున్నారంటూ జోరుగా ప్రచారం సాగింది. అయితే హాలీవుడ్ ఏమో గానీ బాలీవుడ్లో తప్పక సినిమా ఉంటుందని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ప్రభాస్ కోసం బాలీవుడ్ ప్రముఖ దర్శక నిర్మాత కరణ్ జోహార్ ఓ కథని రెడీ చేశారని, హాలిడేస్లో ఉన్న ప్రభాస్ తిరిగొచ్చాక ఈ కథ గురించి చెప్పబోతున్నట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడు ఈ చిత్రం గురించి కొత్త అప్డేట్ వచ్చింది. ప్రభాస్ని కరణ్ జోహార్ బాలీవుడ్కి పరిచయం చేయడం ఖాయమట. ఇప్పటికే రోహిత్ శెట్టి ప్రభాస్ కోసం కథని రెడీ చేశాడట. ఈ చిత్రంలో సల్మాన్ ఖాన్, ప్రభాస్లు కలిసి నటించబోతున్నట్లు చెబుతున్నారు. ప్రస్తుతం ఇద్దరు హీరోల్ని ఒప్పించే పనిలో రోహిత్ శెట్టి ఉన్నట్టు తెలుస్తోంది. ఇదే నిజమైతే సల్మాన్ సినిమాతో prabhas bollywood entry ఉండబోతుందన్నమాట. ప్రస్తుతం ప్రభాస్ సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సాహోతో బిజీగా ఉన్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.